హాయ్ అండి, welcome to SanDiegoVlogs. 2 weeks back మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వాళ్ళకి బ్యాక్ యార్డ్లో ఇలా మంచి ఆరెంజ్ ఆర్చర్డ్ ఉంటుందన్నమాట. ఒక 30 వరకు ఆరెంజ్ ట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు ఆరెంజెస్ సీజన్ ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసిందండి. అందుకే చెట్లకి ఆల్మోస్ట్ అన్ని హార్వెస్ట్ అయిపోయాయి. బట్ లోపల ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. మనకి వీడియోలో అంత క్లియర్గా కనిపించట్లేదు. సన్సెట్ కూడా ఎంతో బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. మేము ఇంకా హార్వెస్ట్ కూడా చేసాం చాలా ఆరెంజెస్. ఆ ప్లేస్కి వెళ్ళాక ఎంత రిలాక్సింగ్ అనిపించింది అంటే నేను ఇంకా వీడియో కూడా క్యాప్చర్ చేయలేదండి హార్వెస్ట్ది. బట్ వాళ్ళు మాకు చాలా ఆరెంజెస్ ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తుంది కిచెన్ ఎయిడ్కి జ్యూసర్ అటాచ్మెంట్ అండి. ఇది సేల్లో వచ్చిందని కొన్నామండి. యాక్చువల్లీ ఇది $30 అంట, $10కి సేల్లో వచ్చింది. బట్ ఇప్పుడు దాకా వాడలేదు, చాలా రోజులు అయింది కొని. అసలు వాడాల్సిన అవసరం కూడా వస్తుంది అనుకోలేదండి. ఎందుకంటే ఫ్రూట్స్ మామూలుగా ఎప్పుడు ఫ్రెష్గానే తింటాం కదా, ఇలా ఎప్పుడు జ్యూసెస్ చేసుకోలేదు. మా ఫ్రెండ్స్కి ఉన్నట్టుగా ఆరెంజెస్ లేదంటే లెమన్స్, ఫ్రూట్ ట్రీస్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. మాకు అన్నన్ని ఫ్రూట్స్ ఇచ్చే ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి మాకు కూడా ఇది ఎవ్రీ సీజన్ యూజ్ అవుతుందేమో. ఇది ఇలాగా సింపుల్గా అటాచ్ చేసుకోవడమేనండి. వైర్ ప్లగ్ ఇన్ చేసి ఈ రైట్ సైడ్ ఉన్న లాక్ బటన్ పెట్టాలండి. లెఫ్ట్ సైడ్ స్పీడ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను మినిమం స్పీడ్తో స్టార్ట్ చేశాను. ఆరెంజెస్ని వాష్ చేసి ఇలా హాఫ్ చేశానండి. చూసారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో లోపల. మెషిన్ ఆన్ చేశానండి. ఇంకా మనం ఈ హాఫ్స్ని ఇలా పెట్టుకుంటే జ్యూస్ మనకి కిందన వచ్చేస్తుంది అనమాట. చాలా త్వరగానే అయిపోతుందండి. 2-3 కాయలు ఉన్న వాళ్ళకైతే ఇది అక్కర్లేదండి. బట్ ఇలాగ ఫ్రూట్ ట్రీస్ ఉన్న వాళ్ళకైతే నిజంగా ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక 5 మినిట్స్లోనే మొత్తం చక్కగా జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఫ్రెష్గా హార్వెస్ట్ చేసిన ఆరెంజెస్ నుంచి ఫ్రెష్గా స్క్వీజ్ చేసిన జ్యూస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది అంతా ప్లాస్టిక్ కాబట్టి అండ్ బ్లేడ్ అలాంటిది ఏం లేదు కాబట్టి క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్ నుంచి తెచ్చిన నిమ్మకాయలు కూడా ఇక్కడ నేను జ్యూస్ చేస్తున్నానండి. రోజు మార్నింగ్ నేను లెమన్ వాటర్ తాగుతాను కాబట్టి ఇలా జ్యూస్ చేసి ఒక బాటిల్లో పెట్టుకుంటే నాకు మార్నింగ్ చాలా ఈజీ అవుతుంది. ఈ పీల్స్ అన్ని కూడా నేను కాంపోస్ట్లో వేసేసానండి. ఈ బాటిల్ నిండుగా నిమ్మరసం వచ్చిందండి. దీన్ని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మీ దగ్గర కూడా కిచెన్ ఎయిడ్ స్టాండ్ మిక్సర్ ఉంటే దాన్ని చపాతీ పిండి కలుపుకోవడానికి, అలాగే ఇలాంటి జ్యూసర్ అటాచ్మెంట్ కొనుక్కుంటే జ్యూస్ సర్వ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. బట్ ఇవి సేల్లో ఉన్నప్పుడే కొనుక్కోవాలి, లేదంటే కాస్ట్ ఎక్కువ పడతాయి. ఆరెంజ్ ఫామ్ ఉన్న మా ఫ్రెండ్స్ మాకు గోంగూర కూడా ఫ్రెష్ది చాలా ఇచ్చారండి. ఆంటీ వాళ్ళకైతే ఒక స్పెషల్ thanks. మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you.